Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 10వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు shirdi నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో భక్తుల దర్శనాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా రాత్రి హారతికి సమయం ఉన్నది.
शिरडी कैलाश में, शिरडी कैलाश में तुम्ही तो हो मधुबन में, मेरे साईं मेरे साईं, तेरी मूरत रहे मन में, मेरे साईं सगुण साईं, तेरी मूरत रहे मन में।
మిత్రాల, మరొకసారి బాబా పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారి ప్రార్థన బాబా ఆలకిస్తారు, వారిని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.